అటువంటి ప్రతి గ్రామంలో నివసిస్తున్నటువంటి అర్హులైనటువంటి పేదలందరికీ రెండు ఎకరాల ప్రభుత్వ భూమిని సాగు భూమి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు, దళిత హక్కుల పోరాట సమితి డిహెచ్పిఎస్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య ఏపీజీఎస్ ఈ మూడు సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు బద్వేలు ఆర్డీఓ కార్యాలయం ముందర ఈ యొక్క ధర్నా కొనసాగిస్తూ ఉన్నాం.
కొద్దిగా ఎన్నికి రా.
ఈ ధర్నా ప్రధాన ఉద్దేశం ఏమంటే, ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఇప్పటికే చాలా సందర్భాల్లో ఎవరికి కూడా భూములు ఇవ్వలేదు. అసైన్మెంట్ కమిటీలు పెట్టారు, అవి కూడా పనిచేయలేదు. తర్వాత ఈరోజు భూమి లేదా అని చెప్పంటే ఈరోజు ప్రభుత్వ భూములు దాదాపు ముప్పై వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఈరోజు కబ్జాకు గురైపోయింది, ఆక్రమించబడింది. ఈరోజు కాశీనాయన మండలం నుంచి అక్కెంగుండ్ల అనేటువంటి గ్రామం దగ్గర నుంచి అట్లూరు వరకు ముప్పై వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే ఈ యొక్క అధికారం మాత్రం పేదలకు ఇవ్వడం లేదు. అంటే దళితుల పట్ల, గిరిజనుల పట్ల, మరి వ్యవసాయ కూలీల పట్ల అంత వివక్ష ఎందుకు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మీరు చెప్పేటువంటి మాటలకు చేసేటువంటి చేస చాలా ఈరోజు కనపడటం లేదు. ఈరోజు గ్రామ సభలు పెడతాన్నారు, గ్రామ సభలు ఏం చెప్తున్నారు, గ్రామ సభలు ఏం పరిష్కారం అవుతున్నాయి? కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు వ్యక్తిగత దరఖాస్తులు పెట్టించాం మొత్తం అందరితో కూడా. ఆ దరఖాస్తులు కూడా పరిశీలించాలి. ఈ మొత్తం ఎవరైతే అర్హులు ఉండాలో అందరికీ రెండు ఎకరాల ప్రభుత్వం మేము వచ్చేంత వరకు అవిశ్రాంతమైనటువంటి పోరాటం చేస్తాం. మరి అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ భూములు కాపాడలేకున్నటువంటి అధికారులు, ఈరోజు ప్రభుత్వ భూములు రక్షించినటువంటి అధికారులు తక్షణమే దిగిపోవాలని కూడా అడుగుతున్నాం. ఈరోజు ఎవరు అధికారం వస్తే అధికార పార్టీ వాళ్ళు కట్టబెట్టే రకం చేస్తూ ఉన్నారు. వైసీపీ అధికారం ఉన్నప్పుడు వైసీపీ నాయకులు కట్టబెట్టినారు. ఇప్పుడు మళ్ళా టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ నాయకులు కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. నిజమైనటువంటి పేదవాడికి ఎవరికి అన్యాయం జరిగినా కూడా చూస్తూ చూస్తూ ఉండేటువంటి ఈరోజు మేము చూస్తూ ప్రసక్తి లేదు. కాబట్టి తక్షణమే అధికారులు ఆలోచన చేసి ఈ వచ్చినటువంటి అధిక ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమాధానం చెప్పి వాళ్ళ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేంతవరకు కూడా ఇక్కడి నుంచి కదలమని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాను. పి వీరశేఖర్, సిపి ఈరోజు వి వీరశేఖర్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా జిల్లా అధ్యక్షుడు.